హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. చాలామంది చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Thank you friends, like అయితే చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి. మరి మనం ఇవాళ వండే వంట చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుద్ది. నాకైతే చాలా ఇష్టం అండి. దీనివల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి మనకి. అయితే పెద్ద మంచి మందపాటి బాండి పెట్టుకుని పప్పు తాలింపు వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోండి, మంచిగా ఫ్రై అవుతుంది కదా. మరి మా వీడియోలు అందరికీ నచ్చుతున్నాయా? నచ్చితే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఏమన్నా మీకు నచ్చినవి ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే మంచిగా మనం మరి ఈ టేస్ట్ అయిన కూరలు వండుకోవాలనుకున్నప్పుడు కొంచెం టైం పట్టుద్దండి. టైం తీసుకుని మనం వంట చేసుకోవాలి. మరి ఇంత ఇదిగా చేసుకునే వంటలకి మీ అందరూ నాకు ఇచ్చే సలహా ఏంటి? కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఎందుకంటే ఏదోటి మాట్లాడాలండి, మాట్లాడకపోతే ఎవరో మన వీడియోలు చూడరు. ఎందుకంటే రెండు సాంగులు రెండు డ్యాన్సులు వేసే వయసు కాదు మాది. ఓన్లీ మీకు కూరలు వంటలు వండి పెట్టే ఇదని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే నేను కూడా ఇక్కడి నుంచి మరి రెండు స్టెప్పులు రెండు సాంగులు వేయాల్సి వస్తుందేమో ఫ్రెండ్స్. మీకు ఇష్టమేనా? మీకు ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే. ఎప్పుడైనా నాకు ఇష్టమైనవి మరి రాజా సినిమాలో, చిరంజీవి సినిమాల్లో ఈ సాంగ్సే ఇష్టపడతానండి. పాత సినిమా కూడా చాలా ఇష్టపడతాను. మీకు ఏ సినిమాల్లో ఇష్టమో నాకు చెప్పండి. మరి ఇంతకీ ఏం కూర అనుకుంటున్నారా? చికెన్ అండి. స్కిన్ తీయకోకుండా చికెన్ తెప్పించాము. ఒక హాఫ్ కిలో తెప్పించి బాయిల్ చేసేయండి. ముందు కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయకుండా బాయిల్ చేసేసి చక్కగా ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టుకుంటే ముక్క నలక్కోకుండా కూరని ఎక్కువసేపు తిప్పకోకుండా సిమ్ములో పెట్టి ఫ్రై చేయండి. ఎంత టేస్ట్గా ఎంత కమ్మగా ఉంటుందంటే ఇంకా నేను చెప్పొద్దు. తొందరగా అయిపోవాలండి. వాళ్ళ రోజున పిల్లలకి ఎలా ఉందంటే ఏ పని చేసినా తొందరగా అయిపోవాలి. సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు వేసుకున్నాం మనం. సరిపడినంత నూనె, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా పప్పు తాలింపు. ఇంతలో గోంగూర కూడా మంచి పుల్లగా ఉన్నది దొరికిందండి ఈ ఎండాకాలంలో కూడా. ఇంకేముంది, ఇరగదీసేసింది కూర అయితే అదిరిపోయిందనమాట. స్కిన్తో వండే కూర చాలా బాగుంటుందండి. అయితే ఈ గోంగూరని చక్కగా బాయిల్ చేసేసి పక్కన పెట్టుకున్నా. ఇంకేముందండి బాబు, కూర అయితే రెడీ అయిపోయింది, అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా తినేయటమే లేటు. అసలు అంత ఈజీగా కూరని చేసుకోవచ్చు. కష్టపడే రోజులు పోయినాయి. తెలివిగా చేసుకుంటానికి యూట్యూబ్ చాలా రకాలుగా మనకి సహకరిస్తుంది. ఏ పనిలోనైనా సరే మనం దానిలో మంచి నేర్చుకుందాం, చెడు నేర్చుకోవద్దు. చాలా బాగా కుదిరిందండి. మీ అందరికీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ ఉంది కూర, గోంగూర చికెన్.